దేశవ్యాప్తంగా ఇరవై తొమ్మిది వేల ఐదు వందల డ్రోన్లు రిజిస్టర్ అయినట్లు Director General of Civil Aviation D G C A అధికారులు తెలిపారు. ఈ ఏడాది జనవరి ఇరవై తొమ్మిది వరకు ఉన్న డేటా ప్రకారం దేశ రాజధాని ఢిల్లీలో అత్యధికంగా నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై రెండు డ్రోన్లు నమోదైనట్లు చెప్పారు. తమిళనాడులో నాలుగు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది, మహారాష్ట్రలో నాలుగు వేల నూట ముప్పై రెండు డ్రోన్లు రిజిస్టర్ అయినట్లు వివరించారు. తర్వాతి స్థానాల్లో హర్యానా, కర్ణాటక, తెలంగాణ, గుజరాత్, కేరళ ఉన్నట్లు డీజీసీఏ అందించిన డేటాలో ఉంది. ఇప్పటి వరకు డ్రోన్లకు సంబంధించి తొంభై ఆరు రకాల సర్టిఫికెట్లను డీజీసీఏ జారీ చేసింది. వాటిలో అరవై ఐదు మోడళ్లను వ్యవసాయ రంగంలో వినియోగించేందుకు అనుమతి ఇచ్చింది. రిజిస్టర్ చేసుకున్న ప్రతి డ్రోన్కు ప్రత్యేకమైన గుర్తింపు సంఖ్యను డీజీసీఏ జారీ చేస్తుంది. డీజీసీఏకు చెందిన remote pilot training organisation R P T O S ఇప్పటి వరకు ఇరవై నాలుగు వేల నాలుగు వందల అరవై ఆరు రిమోట్ పైలట్ సర్టిఫికెట్లను జారీ చేసింది. డ్రోన్లు ఎగరవేసేందుకు ఎయిర్ స్పేస్ మ్యాప్ను అనుసరించాలి. ఎయిర్ స్పేస్ మ్యాప్లో ఆకుపచ్చ, పసుపు, ఎరుపు జోన్లు ఉంటాయి. గ్రీన్ జోన్లో డ్రోన్ ఎగరవేసేందుకు ఎలాంటి అనుమతులు అవసరం లేదు. ఎల్లో జోన్లో మాత్రం ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ అనుమతి తీసుకోవాలి. రెడ్ జోన్లో డ్రోన్లు ఎగరవేయాలంటే కేంద్ర ప్రభుత్వ అనుమతి తప్పనిసరి.